Hi friends, welcome back to my channel. నేనైతే మరొక శారీ రివ్యూతో నేను మీ ముందుకు వచ్చేసానండి. శారీ ఏంటో చూసేద్దాం. సో ఈ శారీ వచ్చేసి నేను ఎల్లో కలర్లో పర్చేస్ చేశాను. మీకు ఇక్కడ పైన రెఫరెన్స్ పిక్ యాడ్ చేశాను కదా, సో సేమ్ అదే మోడల్లోనే ఎల్లో కలర్లో ఆర్డర్ చేశాను అనమాట. సో దీనికి వచ్చేసి బ్లౌజ్ మొత్తం వర్క్ వచ్చిందని వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేశారు. బట్ ఓపెన్ చేసి చూసాకైతే వర్క్ అయితే బ్లౌజ్ మొత్తం అయితే రాలేదండి. కంప్లీట్గా ఉన్న వర్క్ వచ్చేసి హ్యాండ్స్ దగ్గర మాత్రమే వచ్చింది. మిగతా అక్కడక్కడ మాత్రము చిన్న చిన్న ఫ్లవర్స్ బుటీస్ లాగా అలా అయితే ఫ్లవర్స్ అయితే యాడ్ చేశారు. హ్యాండ్స్కి మాత్రమే టోటల్ వర్క్ అయితే వచ్చింది. ఓపెన్ చేస్తున్నప్పుడు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. సో కింద కట్ వర్క్ లాగా ఇచ్చారు కదా, అక్కడ ఆ కట్ వర్క్ వచ్చేసి ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే వస్తుంది. అది అక్కడక్కడ ఉన్నాయి కదండి మిర్రర్స్ ఇచ్చారు, అది మాత్రము మనకు ఫ్రంట్ బ్యాక్ వస్తుంది. ఇది మాత్రం హ్యాండ్స్కి మాత్రం అది వస్తుంది. నేనైతే ఆ బ్లౌజ్ మొత్తం టోటల్ అదే వర్కే వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేశాను, బట్ అలా అయితే రాలేదు. కాస్త అయితే డిసప్పాయింట్మెంట్గానే అనిపించింది. ఎల్లో కలర్లో ఇచ్చారు కింద అనమాట, కొంచెం కలర్ అటు ఇటుగా అయితే వచ్చిందండి. సో బ్లౌజ్ రివ్యూ అయితే అదండి. ఇంకా థ్రెడ్ వర్క్ అయితే మాత్రం నీట్గా అయితే వచ్చిందండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. కాకపోతే వర్క్ అయితే టోటల్గా రాలేదనేది ఒకటి డిసప్పాయింట్మెంట్. ఇంకా నెక్స్ట్ శారీని చూసేద్దాము. శారీ అయితే ఓపెన్ చేద్దామని చూసానండి. చూడంగానే కొంచెము షాక్ అయ్యాను, సర్ప్రైజ్ అయ్యాను అనమాట. శారీ అయితే కింద అసలు బార్డరే రాలేదండి, కట్ వర్క్ బార్డరే రాలేదు. అది చూసిన తర్వాత ఇంకా కొంచెం డిసప్పాయింట్ అయిపోయాను. శారీ అంతా ప్లెయిన్ కదా, కనీసం కింద కట్ వర్క్ కూడా ఇవ్వలేదు వాళ్ళు. ఉత్త ప్లెయిన్ శారీనే పంపించేశారు. ఎడ్జెస్లో మాత్రము టాజల్స్ యాడ్ చేసి పంపించారండి. టాజిల్స్ మాత్రం చాలా బాగున్నాయి. అదండి sari review. Already last time ఒక వెండర్ దగ్గర పర్చేస్ చేశాను, అది కూడా అలాగే వచ్చిందనమాట. బ్లౌజ్ వేరేగా వచ్చింది, కింద శారీ వేరేగా వచ్చింది. నెక్స్ట్ టైం మళ్ళీ ఆర్డర్ చేస్తే ఇలా వచ్చింది.